భారతీయ జనతా పార్టీలో ఉండే ప్రతి ఒక్క బీసీ గుడక ఒక్క నిమిషం కేటాయించి ఈ వీడియో చూడాలి. నేను భారతీయ జనతా పార్టీలో బల్మూరు మండల శాఖ అధ్యక్షునిగా తొంభై ఐదులో ఒక ఎస్సీని bjp సర్పంచ్గా గెలిపించిన, నక్సలైట్లు కాల్చి చంపుతామన్నా భయపడకుండా పార్టీకి రాజీనామా చేయకుండా బీజేపీలో కొనసాగాను. అదే నల్లమల్ల మన్ననూరు రెసిడెన్షియల్ స్కూల్ కు రోజు పాలు తీసుకొని పోయేది. జిల్లా అధ్యక్షుడు అప్పటి జిల్లా అధ్యక్షుడు రాజశేఖరరెడ్డి గారు పార్టీకి రాజీనామా చేయి పేపర్ ప్రకటన అంటే ఉడక రాజీనామా చేయలేదు. ఇది నేను ప్రమాణంగా చెప్తున్నా, నేను ఇది వాస్తవమే చెప్తున్నా. కానీ బీజేపీలో ఉండే బీసీలు ఒక్కసారి ఆలోచించండి. బీసీ ప్రధాని ఉండి బీసీలకు రిజర్వేషన్ తేవాలి కానీ మరి బీసీ ప్రధాని ఉండి ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ తీసుకొచ్చి మరి ఓసీలకు ఇచ్చినప్పుడు బీసీ ప్రధాని ఏ విధంగా అవుతాడు? నూట యాభై మార్కులు వచ్చిన బీసీకి ఉద్యోగం రాదు, ఎనభై మార్కులు వచ్చిన ఓసీకి ఉద్యోగం వస్తుంది. మరి ముస్లింలకు వ్యతిరేకమని మాట్లాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ మరి ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ లో ముస్లింలు రిజర్వేషన్ పొందలేరా? అంటే మీరు చేస్తే ఒకటి, ఇతరులు చేస్తే ఒకటా? మరి అదేవిధంగా ఉత్తరప్రదేశ్ లో, మహారాష్ట్రలో, గుజరాత్ లో ముస్లిం రిజర్వేషన్ ఉంది. మరి ఆ రిజర్వేషన్ మీరు అడ్డుకుంటున్నారా? రద్దు చేసిండ్రా? మీరు కాకమ్మ కథలు చెప్పి నోటికాడి బుక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరు అడ్డుకుంటే గ్రామ గ్రామాన అగ్గి రాజేసి telangana ఉద్యమాన్ని మరిపించే విధంగా telangana ఉద్యమం మొత్తం నడిపింది బీసీలే. కాబట్టి మళ్ళీ బీసీలను చైతన్యం చేస్తాం, ఒక్కొక్క కులాన్ని చైతన్యం చేసి telangana లో భారతీయ జనతా పార్టీ జెండాను చెప్తున్నా కదా ఎక్కడికక్కడ అడ్డుకుంటానని. భారతీయ జనతా పార్టీలో ఉండే ప్రతి ఒక్క బీసీ గుడక ఒక్క నిమిషం కేటాయించి ఈ వీడియో చూడాలి. నేను భారతీయ జనతా పార్టీలో బల్మూరు మండల శాఖ అధ్యక్షునిగా తొంభై ఐదులో ఒక ఎస్సీని bjp సర్పంచ్గా గెలిపించిన, నక్సలైట్లు కాల్చి చంపుతామన్నా భయపడకుండా పార్టీకి రాజీనామా చేయకుండా బీజేపీలో కొనసాగాను. అదే నల్లమల్ల మన్ననూరు రెసిడెన్షియల్ స్కూల్ కు రోజు పాలు తీసుకొని పోయేది. జిల్లా అధ్యక్షుడు అప్పటి జిల్లా అధ్యక్షుడు రాజశేఖరరెడ్డి గారు పార్టీకి రాజీనామా చేయి పేపర్ ప్రకటన అంటే ఉడక రాజీనామా చేయలేదు. ఇది నేను ప్రమాణంగా చెప్తున్నా, నేను ఇది వాస్తవమే చెప్తున్నా. కానీ బీజేపీలో ఉండే బీసీలు ఒక్కసారి ఆలోచించండి. బీసీ ప్రధాని ఉండి బీసీలకు రిజర్వేషన్ తేవాలి కానీ మరి బీసీ ప్రధాని ఉండి ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ తీసుకొచ్చి మరి ఓసీలకు ఇచ్చినప్పుడు బీసీ ప్రధాని ఏ విధంగా అవుతాడు? నూట యాభై మార్కులు వచ్చిన బీసీకి ఉద్యోగం రాదు, ఎనభై మార్కులు వచ్చిన ఓసీకి ఉద్యోగం వస్తుంది. మరి ముస్లింలకు వ్యతిరేకమని మాట్లాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ మరి ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ లో ముస్లింలు రిజర్వేషన్ పొందలేరా? అంటే మీరు చేస్తే ఒకటి, ఇతరులు చేస్తే ఒకటా? మరి అదేవిధంగా ఉత్తరప్రదేశ్ లో, మహారాష్ట్రలో, గుజరాత్ లో ముస్లిం రిజర్వేషన్ ఉంది. మరి ఆ రిజర్వేషన్ మీరు అడ్డుకుంటున్నారా? రద్దు చేసిండ్రా?
మీరు కాకమ్మ కథలు చెప్పి నోటికాడి బుక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరు అడ్డుకుంటే గ్రామ గ్రామాన అగ్గి రాజేసి Telangana ఉద్యమాన్ని మరిపించే విధంగా Telangana ఉద్యమం మొత్తం నడిపింది బీసీలే కాబట్టి మళ్ళీ బీసీలను చైతన్యం చేస్తాం. ఒక్కొక్క కులాన్ని చైతన్యం చేసి Telangana లో భారతీయ జనతా పార్టీ జెండాను చెప్తున్నా కదా, ఎక్కడికక్కడ అడ్డుకుంటానని వీడియో ద్వారా.